Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bhandu మరియు రైతు రుణమాఫీ పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bhandu పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక రైతు రుణమాఫీని అయితే కొత్తగా అమలు చేయబోతుందండి. ఈ నేపథ్యంలో ఈ పథకాల పంపిణీని పూర్తిగా ఆపివేస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎందుకు నిలిపివేస్తున్నారు, ఏంటి, తిరిగి ఈ పథకాలను పంపిణీ చేస్తారా చేయరనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే rythu bhandu పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే rythu bhandu పథకానికి పంపిణీ అయితే పూర్తిగా పంపిణీ పూర్తి చేశామని కూడా చెబుతున్నారండి. ఇక కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే rythu bhandu పంపిణీ చేసినట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక rythu barosa పథకం ద్వారా నిధులను అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక rythu bhandu స్థానంలో ఈ rythu barosa పథకం అనేది అమలవుతుందండి. ఇక rythu bhandu కింద గతంలో ఐదు వేలు ఇచ్చేవారు ఎకరానికి, ఇప్పుడు rythu barosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉన్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. అంతేకాకుండా మనకు ఈ వచ్చే వానాకాలం సీజన్ నుంచి కూడా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతారు. ప్రస్తుతానికైతే rythu bhandu పంపిణీ అయితే ముగిసిందని, rythu bhandu పంపిణీ అంటే rythu bhandu పథకాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక రైతు రుణమాఫీ విషయానికి వస్తే గతంలో ఉన్నటువంటి రైతు రుణమాఫీని కూడా తీసేసి ఇప్పుడు కొత్తగా ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రుణాలు తీసుకున్నటువంటి రుణాలను క్యాలిక్యులేట్ చేసి వారికి రైతు రుణమాఫీని అయితే అమలు చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.